మీ యొక్క గ్రామానికి ఉన్నటువంటి దైవాన్ని తలుచుకొని అక్షతలు వేసేయండి గణపతి మీద. మరి ఒకసారి అక్షతలు పట్టుకొని చెప్పండి. మీరు అనకూడదు గణేశ భగవాన్. మీరేమనాలి? జయ జయ ద్వారం. మీరందరూ కూడా గణేశ భగవాన్ ఇంకా అనకూడదు. చేతులు పైకెత్తి గట్టిగా స్వామి యొక్క నామస్మరణ. విఘ్న వినాయక భగవానికి. అటు చివరిలో ఉన్న వాళ్ళు మొహమాట.
వారి హోమగుండం వద్ద ఉన్నటువంటి దంపతులందరూ గట్టిగా చప్పట్లు కొడుతూ విఘ్నేశ్వరుడికి నమస్కారం చేసుకోవాలి. ఎవరు హోమగుండం దగ్గర వెలిగితే అక్కడ వాళ్ళు మాత్రమే చప్పట్లు కొట్టాలి. చప్పట్లు కొడుతూ విఘ్నేశ్వరుడికి నమస్కారం చేసుకోండి గట్టిగా చప్పట్లు కొడుతూ. ఓం
మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ స్వాహ. వేయండి స్వాహ గారు చెప్పే ముందు వేయండి.
అమృతమృత్యుంజయాయ ఇదం నమః.
దేవహోర్బృహస్పతిరుక్తామతారిషకోశిషద్విశ్వే దేవాసో
మధుమనిష్యే ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ
బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్త్వగుంహసః.
స్వాహ. అందరూ కూడా మూటను హోమగుండంలో సమర్పించి గట్టిగా చప్పట్లు కొడుతూ స్వామికి నమస్కారం చేసుకోండి. గట్టిగా, ఇంకా గట్టిగా. బోల్ విఘ్నేశ్వర భగవానికి, విఘ్నేశ్వర భగవానికి, విఘ్నేశ్వర భగవానికి. सभी पंडित लोग अच्छा से ज्वाला प्रज्वलित करके आप भोजनशाला के पास जा सकते हैं। सभी पंडित लोग हवन कुंड पे अच्छा से ज्वाला प्रज्वलित करके।